హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో సింపుల్గా బెస్ట్ ఎగ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. పిల్లలు ఎవరైనా సరే చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు, ఏం చేయాలో తోచినప్పుడు కూడా ఇలా సింపుల్గా ఎగ్ బిర్యానీ చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా, ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఎగ్ బిర్యానీ చేసుకోవడానికి ముందుగా రైస్ నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ టూ గ్లాసెస్ రైస్ వేస్తున్నాను. ఇప్పుడు వీటిని ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా సన్నగా తరిగి వేసుకోండి. ఇప్పుడు వీటి ఇవి లైట్గా వేగిన తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు, అలాగే వెల్లుల్లి, ఒక చిన్న అల్లం ముక్క, వీటిని కూడా లైట్గా వేయించేసుకోవాలి. వీటన్నింటినీ కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో బాగా పండిన ఒక రెండు టమాటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇవి కూడా కొంచెం గ్రేవీగా తయారయ్యే వరకు ఫ్రై చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని ఉప్పు కారం వేసి మధ్యలో కొంచెం సన్నగా ఇలా కట్ చేసుకొని ఉప్పు కారం పట్టే విధంగా ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. నేను ఎగ్ బిర్యానీకి బాస్మతి రైస్ అయితే యూస్ చేయట్లేదండి, నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్తోనే చేసుకోవచ్చు, టేస్ట్ ఇంకా బాగుంటుంది బాస్మతి రైస్తో చేస్తే. నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. సో ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని కూడా పక్కకు తీసి పెట్టేసుకొని అదే ప్యాన్లో ఇంకొక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టూ కప్స్ వరకు ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి బాగా బ్రౌన్ కలర్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే లోపల మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ అండ్ టమాటాలు, వాటిలో ఇప్పుడు ఒక రెండు పచ్చిమిర్చి వేసుకొని అలాగే ఒక ఇలాచి వేసుకొని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసి పెట్టేసుకోండి. ఆనియన్స్ చూడండి బాగా బ్రౌన్ కలర్కి వచ్చేసాయి కదా. ఇప్పుడు వీటిలో హాఫ్ తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అవి ఎప్పుడు యూస్ చేయాలనేది చెప్తాను. మిగతా హాఫ్ ఆనియన్స్లో మనం ముందుగా ఇంతకు ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకొని కొంచెం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. ఎక్కువసేపు ఏం అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న వాటిని ఇలా పేస్ట్ చేసుకున్నాం కాబట్టి అంత ఎక్కువగా ఫ్రై చేసుకునే అవసరం లేదు. జస్ట్ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో నేను ఇక్కడ టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కదా, ఒక గ్లాస్కి one and half glass water పోసుకోండి. నేను ఇక్కడ టూ గ్లాసెస్కి త్రీ గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. కొంచెం స్పైసీగా తినేవాళ్ళు ఇంకొంచెం కారం ఎక్కువ యాడ్ చేసుకోండి. వాటర్ ఇలా బాగా మరిగిన తర్వాత ఇందులో మనం ముందుగా బియ్యం నానబెట్టుకున్నాం కదా, అవి వాష్ చేసేసుకొని ఇందులో వేసేసుకోండి.
ఇలా రైస్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికించుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇలా పెట్టేసుకోవాలి. అలాగే ఫ్లేమ్ని కూడా పూర్తిగా లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోవాలి. అప్పుడే మనకి రైస్ అనేది అడుగంటుకోకుండా పలుకులు పలుకులుగా పొడి పొడిగా రైస్ బాగుంటుంది. మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, వాటిలో హాఫ్ తీసి పెట్టుకున్నాము. అవి ఇప్పుడు వీటిపైన ఇలా వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని దీనిపైన మూత పెట్టేసుకొని కొంచెం బరువుగా ఉండే వస్తువు ఏదైనా పెట్టుకొని ఉడికించుకోవాలి. అప్పుడే రైస్ అనేది చక్కగా ఉడుకుతుందండి. సో అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్. చూసారు కదా, మీరు కూడా తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా, ఎగ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీకు రెసిపీ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay, thank.